Hello, how are you? బాగున్నారా? నేను బాగున్నాను. నేను ఇవాళ న్యూయార్క్ మెయిన్ స్ట్రీట్లో ఉన్నాను. ఈ మెయిన్ స్ట్రీట్ ఎలా ఉంటుందంటే జన సమర్థంగా ఉంటుంది. జన సమర్థాన్ని తర్వాత ఇక్కడ రోడ్ల మీద మామూలుగా చిన్న చిన్న వెండర్లు కూడా చిన్న చిన్న బండీలు షాపులు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. చూడండి, ఇది న్యూయార్క్ లైఫ్ ఇన్సూరెన్స్, అదొక చర్చ్, ఇది టీడీ బ్యాంక్, అక్కడ చేజ్ బ్యాంక్ ఉంది, సిటీ బ్యాంక్ ఉంది. మెయిన్ సెంటర్ ఇది. తర్వాత చేజ్ బ్యాంక్. ఇలా ఫ్రూట్స్ రోడ్ల మీదనే బాక్సులు పెట్టుకొని అమ్ముతుంటారు. ఒక్కొక్కటి వచ్చి బ్లూబెర్రీస్ ఈచ్ వన్ డాలర్. అక్కడ యుఎస్ సూపర్ మార్కెట్, ఇది బస్సు. జనాలు చాలా హెవీగా ఉంటారు. పక్కనే రైల్వే స్టేషన్ ఉంటుంది, సబ్వే. అటు సబ్వే ఉంటుంది, బస్సులు ఉంటాయి. ఇలా అందరు కూడాను సేమ్ మన ఇండియాలో మాదిరిగా అట్లా ఇల్లు పెట్టుకొని అదొకటి ఇదొకటి పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా ఎక్కువ స్పానిష్ వాళ్ళు, చైనీస్ వాళ్ళు ఎక్కువ అమ్ముతూ ఉంటారు. అది చూడండి అద్దాలు, స్పెట్స్, పక్కన క్యాప్స్, జర్కిన్లు, ఇటు పక్కన ఫ్రూట్స్ రోడ్డు మీద పెట్టుకొని అమ్మడం. ఎంత క్రౌడ్ ఉందో చూడండి. ఇంకా చుట్టూరా ఇటు పోతే సబ్వే, కిందకి సబ్వే మెట్లు ఇవి. మెయిన్ స్టేషన్ ఎలివేటర్ ఉంటుంది. ఎవరి గోల వారిదే, ఎప్పుడు జనసమర్థంగా ఉంటుంది ఇక్కడ.
చెట్లు, బస్సులు, బిల్డింగ్స్, ఇలా శానిటైజర్లు కానీ ఇవి కానీ సేమ్ ఇలా అమ్ముతూ ఉంటారు షాపు. ఎవరు ఎవరిని పట్టించుకోరు. యుఎస్ సూపర్ మార్కెట్ ఇక్కడ లోపల అన్ని ఫ్రూట్స్, గ్రాసరీస్ అన్నీ ఉంటాయి. చూసారా, పండ్లు, మొక్కజొన్న కంకులు, యాపిల్స్. బస్సు కోసం వెయిటింగ్లు, సిగరెట్ భూము. చూసారు కదా, ఇది క్వీన్స్ మెయిన్ స్ట్రీట్ అంటారు. ఎప్పుడు సందడిగా జనసమూహంగా ఉంటుంటుంది. Thank you, thanks for watching. Have nice day. Bye bye. Thanks for watching. Bye bye. Nice.